హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి. ఈరోజు సద్ది వచ్చేసి ముప్పై ఒకటవ రోజు అండి. చూడండి, ఫస్ట్ గణపతి పూజ చేయించారు. ఈరోజు దాతలు వీళ్ళేనండి, పూజ చేయించుకుంటున్నారు చక్కగా. గణపతి పూజ స్టార్ట్ చేశారండి ఇక్కడ. ఇక్కడ గణపతి పూజ చేసిన తర్వాత పిటకం దగ్గర పూజ స్టార్ట్ చేశారండి గురుస్వామి. చక్కగా ఇద్దరు కలిసి పూజ చేశారండి. పూజ అనంతరం పిటకం దగ్గర అయ్యప్ప స్వామికి, కుమారస్వామికి అందరికి పూజ చేసిన తర్వాత
ఓం చంపకప్త జాతి మందార చంపకే ఓం త్యాగాయం ఓం యహం ఓం భక్తజన సుప్రిసుదం ఓం అక్షంతం తవదాశమే హరిత సమర్థం రామప్రియ నమస్కారం మహామణ సాక్షాత్ శబరిమల కొండల్లో వెలిసి హరి హర సుతన్ ఆనందితన్ అయ్యన్ అయ్యప్ప స్వామికి నానావిధ పరమణ పుష్పాన్ని సమర్పయామి, అక్షత సమర్పయామి.
సద్దేం చేశారో చూద్దామండి స్వాములకి. పూజ అనంతరం
స్వామి వారి పాదాల దగ్గరే పడాలి పూలు, మధ్యలో కాదు. స్వామి పాదాలు ఎక్కడున్నాయి చూసావా? ఎక్కడ పడిందో ఆ పడాలి. స్వామి వారి కొబ్బరి స్వామి స్వామి దాంట్లో కొంచెం నూనె మీద ఏకాంతిలో పోయింది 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 సగం పోయింది సగం పోయింది ఇంకా పోయింది ఇంకా పోయింది ఇంకా పోయింది. ఆపండి సార్. ముక్కుని పేరు స్వామి వారికి నాకేముంది మీరు తీసుకోండి, మళ్ళీ పోతుంది.
పూజ అయితే బాగా జరిగిందండి. నక్షత్ర హారతి ఇచ్చారు, తర్వాత నివేదన చేశారు. పూజ అనంతరం స్వాములకి సద్దేం చేశారో చూద్దాం రండి. చూడండి, పూజ బాగా జరిగింది. ఈరోజు స్వాములకి స్వీట్ వచ్చేసి బొంబాయి రవ్వతో కేసరి చేశారండి. ఇది స్వీట్ అండి. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. పులిహోర చేయించారు. ఇవాళ స్పెషల్ వచ్చేసి చట్నీ దోశ ఆవకాయ అంటండి. ఇది ఇది చేయించారు ఈరోజు. దోశ ఆవకాయ చేయించారు. ఇది ఈరోజు స్పెషల్ అండి. ఇది వచ్చేసి అరటికాయ ఫ్రై అండి. అరటికాయ ఫ్రై చేశారు ఈరోజు.
చూడండి, ఇది వచ్చేసి బెండకాయ టమాటా పులుసు అండి, గ్రేవీ. ఈరోజు ఆకుకూర పప్పు చేశారండి. ఇది వచ్చేసి రైసు. ఈ సెక్షన్కి వచ్చేసి ఇవి ఉంటాయండి. తర్వాత వడియాలు, వడియాలండి ఇవి. ఈరోజు సాంబార్ చేశారండి. నిన్న రసం పెట్టారు, ఈరోజు సాంబార్ చేశారు. ఇవి వచ్చేసి మజ్జిగ, చక్కగా నిమ్మకాయ కొత్తిమీర అన్నీ వేసి మజ్జిగ చేశారు. ఇది రైస్ అండి. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. చూడండి, స్వామివారి నివేదన చేసిన తర్వాత సద్ది స్టార్ట్ చేశారండి స్వాములందరికీ. video ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching అండి. లాస్ట్ వరకు చూడండి, బాగుండిద్ది స్వాములది.
హస్తంతో పెట్టేసేయండి మీరు.
పచ్చడి వద్దులేమ్మా. ఉప్పు మీ పైన ఏమంటే నన్ను వస్తే పచ్చడి సరిపోయింది, పిల్లలకి కొంచెమే ఉన్నది, నాకు చేత కాదు.